హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనం చాలామందికి ఇష్టమైన, చాలా రుచికరమైన, ఇంకా చెప్పాలి అంటే మన ఆరోగ్యానికి బంగారం లాంటి చేప గురించి మాట్లాడుకుందాం. అదే పొబొమ్మ చేప. దీనిని కొందరు Pomfret Fish అని కూడా పిలుస్తారు. మీలో ఎంతమందికి పొబొమ్మ చేప తెలుసు? అలాగే మీరు ఎప్పుడైనా దీని కర్రీ తిన్నారా? ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ చేప తినడం వల్ల ప్రయోజనాలు ఏంటో చెప్తాను. ఈ చేప రుచికి కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఇస్తుంది. ముందుగా దీని పోషక విలువలు చూద్దాం. పొబొమ్మ చేపలో అధికంగా ప్రోటీన్స్ ఉంటాయి. ఇది మన శరీరానికి కావలసిన కణాల నిర్మాణానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఇందులో vitamin D, vitamin B twelve, అలాగే ముఖ్యంగా చెప్పాలి అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇది తినడం వల్ల మన ఎముకలు బలపడతాయి, రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది, ఇంకా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇందులో శాచురేటెడ్ ఫ్యాట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. గుండె సమస్యలు ఉన్న వాళ్ళు కూడా దీన్ని భయపడకుండా తినవచ్చు. పొబొమ్మ చేపలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుండెకు నిజమైన రక్షణ కవచంలాగా పనిచేస్తాయి. ఇవి రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. దీని వలన గుండెపోటు, హై బ్లడ్ ప్రెషర్, స్ట్రోక్ లాంటి సమస్యలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి వీక్లో కనీసం ఒక్కసారైనా ఈ చేపను తినడం చాలా మంచిది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అలాగే కాన్సన్ట్రేషన్ లెవెల్ని పెంచుతాయి. మతిమరుపు సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ చేపని మీ పిల్లల డైట్లో అయితే చేర్చండి, ఎందుకంటే కాన్సన్ట్రేషన్స్ లెవెల్స్ అనేటివి పెంచుతుంది కాబట్టి. ముఖ్యంగా పిల్లలకి స్టడీ పైన కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరగడానికి ఈ ఫిష్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు. పెద్దవారికి ఆల్జిమర్స్, డిస్మోనియా లాంటి సమస్యలు కూడా దూరమవుతాయి. పొబొమ్మ చేపలో ఉండే విటమిన్ ఈ, విటమిన్ ఈ కళ్ళకి చాలా మంచివి. రెటీనా ఆరోగ్యంగా ఉంటుంది, కంటి చూపు బాగుంటుంది. అదేవిధంగా మన చర్మానికి కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. చర్మం మెరుస్తుంది, అలాగే పొడిబారకుండా సాఫ్ట్గా ఉండేలా చూస్తుంది. ఈ చేపలో ఉండే విటమిన్ డి, కాల్షియం, ఫాస్ఫరస్ మన ఎముకలు బలంగా ఉండడానికి చాలా అవసరం. పెద్దవారికి ఎముకలు బలహీనంగా కాకుండా కాపాడుతుంది. చిన్నపిల్లలకి పెరుగుదల సమయంలో బలం ఇస్తుంది. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండడంతో కండరాలు బలంగా పెరుగుతాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి పొబొమ్మ చేప ఒక అద్భుతమని చెప్పవచ్చు. ఎందుకంటే దీనిలో తక్కువ క్యాలరీస్, ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. ఇది తినడం ద్వారా పొట్ట నిండిన ఫీలింగ్ వస్తుంది.
పొబొమ్మ ఫిష్ కర్రీ అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది.
పొబొమ్మ ఫిష్ని మంచిగా క్లీన్ చేసుకున్నాక దాని ముక్కల్లో నీసువాసన రాకుండా ఉండడానికి కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సైడ్కి పెట్టండి. ఫైవ్ మినిట్స్ తర్వాత దాన్ని మంచిగా వాష్ చేసి దానిలో టూ టేబుల్ స్పూన్ కారపొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఉప్పు తగినంత, కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అనేవి చేప ముక్కకి బాగా పడుతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా సాజీరా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లాకు వేసి మంచిగా ఫ్రై చేయండి. అవి ఫ్రై అయ్యాక నేనైతే ఇక్కడ ఆనియన్స్ అండ్ వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. అది వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దానిలో పసుపు వేయండి. ఇప్పుడు మనం సైడ్కి పెట్టుకున్న ఫిషెస్ని అయితే దానిలో వేసి నిదానంగా కలుపుకోవాలి. అలా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే హై ఫ్లేమ్ పైన మీడియం టు అడ్జస్ట్ చేసుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి మనం సైడ్కి పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసి మరిగించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. మరుగుతున్న టైంలో కొద్దిగా మెంతి పొడి అయితే వేయండి. మీకు కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలి అంటే కొద్దిగా థిక్గా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇది ఏ అన్నంలోకి కానీ రోటీస్లోకి కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. పొబొమ్మ ఫిష్ కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? అలాగే మీరు ఎలా తయారు చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. మొత్తం మీద పొబొమ్మ చేప రుచికి, ఆరోగ్యానికి ఒక వరం లాంటిది అని చెప్పవచ్చు. గుండె, మెదడు, కళ్ళు, చర్మం, ఎముకలు అన్నింటికి కాపాడే ఈ చేపని మన ఆహారంలో తప్పనిసరిగా చేర్చుకోవాలి. కనీసం వారానికి ఒకసారైనా తినడం అలవాటు చేసుకోవడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. మీరు తినకపోతే ట్రై చేయండి. అలాగే తప్పనిసరిగా మీ పిల్లలకి అయితే డైట్లో చేర్చండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you for watching.